ఒంగోలు నగరంలోని బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ వద్ద స్వర్గీయ దామచర్ల ఆంజనేయుల గారి జయంతి సందర్భంగా ది గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంజనేయుల గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈరోజు ఒంగోలు గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ తరఫున లక్ష రూపాయల విరాళంగా కన్నా క్యాంటీన్కు ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో ది గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్ సెక్రటరీ పేర్ల రమేష్ ట్రెజరర్ బొమ్మిశెట్టి శంకర్ స్పీకర్ జీ చెంచు రామారావు జీ రామకృష్ణ ఐ రాజ్ కుమార్ పుట్లూరు సురేష్ సిహెచ్ యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఈ జిల్లాలో ప్రముఖ సీనియర్ రాజకీయవేత్త మాజీ మంత్రి వర్యులు శ్రీ దాంచల జంజనీ గారి తొంభై ఐదో జయంతి సందర్భంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నా అన్న క్యాంటీన్ నిర్వహణలో భాగంగా ఈరోజు మా గోల్డ్ మర్చెస్ అసోసియేషన్ తరఫున జనార్దన్ గారికి అన్నా క్యాంటీన్ నిర్వహణకు మా అసోసియేషన్ తరఫున ఒక లక్ష రూపాయలు వితరణ చేయడం జరిగింది ఇది పెద్ద డ్రీమ్ ప్రాజెక్ట్ మీ అందరూ తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఈ యొక్క ప్రాజెక్ట్ ప్రారంభమైన తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగులో దీన్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది అందుకని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ అన్న క్యాంటీన్ని పునరుగించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ పాలసీ మ్యాటర్లో భాగంగా రేపు ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది కానీ జనార్దన్ గారు ఇన్నోగందు తను గెలిచిన మర్సప్లేజ్ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ ఎన్నో సేవా సంఘాలు చాలా చాలామంది ఉన్నారు వారందరూ సహాయ సహకారాలతోటి ఇంకా నెల రోజులు ఈ యొక్క గవర్నమెంట్ అనుమతి వచ్చినాక నడపాలి కాబట్టి ఇంక మంచి ప్రే ప్రోగ్రామ్ ప్రోత్సహం కాబట్టి స్వర్గీయ నందుమూరి ఎన్టీ రామారావు గారి పేరు మీద పెడుతున్న ఈ క్యాంటీన్ని మేము కూడా సహాయ శాఖ అందించాలని భాగంగా ఉంగోలు గోల్ మెచ్చల్స్ అసోసియేషన్ తరఫున ఇప్పుడే మీ అందరి సమక్షంలో ఉన్నోలు శాసనసభ్యులు శ్రీ జనార్దన్ గారికి మా అసోసియేషన్ లక్ష రూపాయలు విక్రణ చేయడం జరిగింది ఇదే విధంగా మమ్మల్ని చూసి ఎంతోమంది సేవా సంఘాలలో అసోసియేషన్ కూడా స్ఫూర్తి తీసుకొని ఈ అన్నయ్య క్యాంటీన్కి అందరూ కూడా అసోసియేషన్ తరఫున సహాయం చేయవలసిందిగా కోరుచున్నాంజనే గారి తొంభై అన్నా క్యాంటీన్కి గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వటం జరిగింది మాకు ఎంతో ఆనందదంగా సంతోషకరంగా ఉండదు